మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కూకట్పల్లి కోర్టు బార్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు న్యాయవాది తన్నీరు శ్రీకాంత్పై కొంతమంది దుండగులు దాడి చేసి తీవ్రంగా గాయపరచడాన్ని నిరసిస్తూ న్యాయవాదులు మంగళవారం vemulawada కోర్టు విధులను బహిష్కరించి కోర్టు ప్రధాన ద్వారం ముందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుండా రవి మాట్లాడుతూ ఈ మధ్య కాలంలోని న్యాయవాదులపై దాడులు పరిపాటిగా మారిపోయాయని, న్యాయవాదులకు ప్రభుత్వం లైసెన్సులు, గన్లను ఇప్పించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేసి న్యాయవాదులకు రక్షణ కల్పించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గడ్డం సత్యనారాయణ రెడ్డితో పాటుగా న్యాయవాదులు పాల్గొన్నారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
నిన్న కూకట్పల్లి సోదర న్యాయవాది గారు కోర్టు ప్రొసీడింగ్స్లో కమిషనర్ వారెంట్ ఎగ్జిక్యూషన్ వెళ్ళిన వారిని అక్కడి దుండగులు ఆ ఎగ్జిక్యూషన్కు అడ్డంకిగా వచ్చి న్యాయవాదిని విచక్షణారహితంగా కొట్టి గాయపరిచి ఫ్రాక్చర్ ఇంజరీస్ చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మేము నిరసన తెలుపుతూ కోర్టు విధులను బహిష్కరించినాం. ఈ మధ్యలో ఎక్కువైన ఈ దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే అతి త్వరగానే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు న్యాయవాదుల సంరక్షణ చట్టాన్ని తొందరగా తీసుకొచ్చి, అట్లాగే అడ్వకేట్స్కి ప్రతి ఒక్క అడ్వకేట్స్కి అప్లై చేసుకున్న వారందరికీ ఆ లైసెన్స్ గన్స్కి లైసెన్స్లు ఇప్పించాలని ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం.